Hello everyone, welcome back to our channel. రోజు ఈ వీడియోలో మనం Dscకి సంబంధించి ఇంపార్టెంట్ న్యూస్ అయితే డిస్కస్ చేద్దామండి. సో పేపర్లో మనకి అఫీషియల్గా వచ్చింది. సో టూ త్రీ డేస్ నుంచి మనం వింటున్నాము, వారంలో Dsc అని, అలాగే టూ డేస్లో Dsc అని, ఇలా చాలా న్యూస్లు అయితే వినిపిస్తున్నాయి కదా. సో చాలామంది ఇది కూడా ఇంతకుముందు స్ప్రెడ్ అయిన న్యూస్ లాగా అనుకొని చాలామంది లైట్గా తీసుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇంతకు ముందు నుంచి ఇంతకు ముందు వరకు వచ్చిన న్యూస్లు అనేవి ఒక ఎత్తు అయితే, సో ఇప్పుడు వచ్చి వస్తున్న న్యూస్ అనేది ఒక ఎత్తు అని చెప్పుకోవచ్చు. సో చూద్దాం ఏం జరుగుతుందో. సో ఫుల్ వీడియో అనేది చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ అనేవి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను ఏ లేటెస్ట్ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది, మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా అయితే చూసేయచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఇస్తాను, అక్కడ మీకు వన్ టు టెన్త్ క్లాస్ వరకు కంటెంట్ కోర్సు, బిట్స్ పీడిఎఫ్, అలాగే నోట్స్ అంతా కూడా పీడిఎఫ్ రూపంలో మీకు ఉంటుంది. వన్ టు టెన్త్ క్లాస్ వరకు మీకు ఈ తక్కువ టైంలో చదువుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. అలాగే టెస్టులు కూడా వన్ టు టెన్త్ క్లాస్ వరకు కంటెంట్స్ యొక్క అన్ని సబ్జెక్ట్స్ యొక్క టెస్టులు అనేవి కూడా మీకు చాలా తక్కువ అమౌంట్కే ఉండడం జరుగుతుంది. ఒకసారి అయితే వెళ్ళి చూడండి, రివిజన్కి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. అయితే ఇక మనకి పేపర్లో వచ్చిన న్యూస్ కనుక చూసుకుంటే, Dsc దరఖాస్తు సమయంలోనే యాజమాన్య ఐచ్ఛికాల స్వీకరణ అని చెప్పి కూడా ఇచ్చారు. ఇంతకు ముందు వరకు ఏంటంటే సో ఫస్ట్ వీక్ వస్తుంది, సెకండ్ వీక్ వస్తుంది అలా చెప్పుకుంటూ వచ్చారు, ఫైవ్ డేస్ టూ డేస్ అని. సో ఇప్పుడు ఏంటి అంటే పరిస్థితి కనుక చూస్తుంటే ఎస్సీ వర్గీకరణ అనేది కంప్లీట్ అయిపోయి అయిపోయింది కాబట్టి సో ఖచ్చితంగా Dsc అనేది వేస్తాము అన్నట్టుగా డ్యామ్ షూర్గా చెప్తున్నారు. సో వారంలో అన్నట్టుగా. సో దానికి సంబంధించి మంచిగా న్యూస్ అనేది కూడా స్ప్రెడ్ అవుతూ ఉంది, వైరల్ అవుతూ ఉంది. అయితే ఇవాళ పేపర్లో కనుక చూసుకుంటే విద్యార్హత ధ్రువపత్రాలు అప్లోడ్ అప్పుడే రెండు విభాగాలుగా దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ, ప్రత్యేక విద్యా టీచర్ పోస్టులకి మరో నియామక పరీక్ష. సో ఇక్కడ మనకి Dscకి సంబంధించి ఏవైతే ఈ డాక్యుమెంట్స్ అవి ఉంటాయో అవి కూడా ఇప్పుడే అప్లోడ్ తీసేసుకునేలాగా అనమాట. అంటే ఫ్యూచర్లో ఫర్దర్గా ఎలాంటి ఇష్యూస్ అనేవి రాకుండా సో ఇప్పుడే ఆ ప్రాసెస్ అనేది కూడా కంప్లీట్ చేసి తక్కువ టైంలోనే Dsc నిర్వహించి స్కూల్స్ రీఓపెన్ చేసేసరికల్లా కూడా వాళ్ళకి పోస్టింగ్స్ ఇచ్చే విధంగా ఆలోచన అనేది ఉన్నట్టుగా ఇక్కడ చెప్తున్నారు. అలాగే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే చాలా మంది ఇప్పటి వరకు టెట్ అనేది వస్తుంది, ఇంకొక టెట్ వస్తుంది అనే న్యూస్ కూడా స్ప్రెడ్ అయింది, వైరల్ అయింది. అంటే తెలంగాణలో టెట్ పడింది కదా, సో ఇక్కడ కూడా టెట్ అనేది వస్తుంది అని అనుకున్నారు. అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, సో టెట్ అనేది కండక్ట్ చేసే ఆలోచన లేదని, అలాగే టెట్ కమ్ టీఆర్టీ కూడా కండక్ట్ చేసే ఆలోచన లేదు అని. ఎందుకంటే ఎవరైతే ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సరిపోలేదో సో వాళ్ళు ఏమన్నారంటే టెట్ కమ్ టీఆర్టీ కండక్ట్ చేయండి అన్నట్టు అన్నారు. కానీ ఇక్కడ టెట్ కానీ టెట్ కమ్ టీఆర్టీ కానీ కండక్ట్ చేసే ఆలోచన లేదని చెప్తూ, అలాగే వారంలో Dsc నోటిఫికేషన్ అనేది ఇచ్చి ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే టైం ఇస్తారని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. చూడొచ్చు, కేవలం నలభై ఐదు రోజుల సమయం అనేది ఇచ్చి ఆన్లైన్లో మనకి ఆన్లైన్ ఎగ్జామ్ అనేది నిర్వహించి వెంటనే పోస్టింగ్స్ అనేవి కూడా ఇస్తారు అని చెప్పి అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకి చూసుకుంటే ఏదైతే ఆన్లైన్ అప్లికేషన్ చేస్తామో, సో ఆన్లైన్ అప్లికేషన్ చేసినప్పుడే మన ఏవైతే క్వాలిఫికేషన్కి సంబంధించి టెన్త్, ఇంటర్, డిఎడ్, బిఎడ్ ఏవైతే సర్టిఫికేట్స్ ఉంటాయో సో వాటిని కూడా ఆ టైంలోనే అప్లోడ్ చేస్తూ ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది టూ పార్ట్స్గా అయితే డివైడ్ చేసి అప్పుడు డైరెక్ట్గా ఇప్పుడే ఆ సర్టిఫికేట్స్ అవి కూడా అప్లోడ్ అనేది జరిగిపోతుంది అని చెప్పించారు. అలాగే మనకి ఏవైతే స్పెషల్ ఎడ్యుకేషన్ Dsc పోస్టులు ఏవైతే ఉన్నాయో సో అవి కూడా వీటిలో కలుపుకుంటా అవి వేరేగా వేరేగా ఎగ్జామ్ పెట్టి వాటిని వేరేగా భర్తీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది, ఎలాంటి న్యాయ వివాదాలకి వాటికి తావు లేకుండా క్లియర్ కట్గా ఇవ్వడానికి వీళ్ళైతే ప్రయత్నిస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఇప్పటి వరకు టెట్ అనేది వస్తుంది అని ఎవరైతే కొంచెం ధీమాతో ఉన్నారో వాళ్ళైతే ఆ మైండ్ సెట్ని తీసేయండి. ఎందుకంటే ఇక్కడ మనకి టెట్ ఇచ్చే ఆలోచన కానీ టెట్ కమ్ టీఆర్టీ ఇచ్చే ఆలోచన కానీ లేదు, Dsc అనేది పెట్టే ఆలోచన ఉన్నదని అంటున్నారు. సో ఇక ఇక్కడ మనకి ఏంటంటే మళ్ళీ టెట్ పెట్టమని ధర్నాలు కానీ లేదా Dsc వాయిదా వేయమని కానీ అడిగే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా Dsc వేయమని చాలా ఆందోళనలు అవి మనం చేసుకుంటూ వచ్చాము. సో ఇప్పుడు వాయిదా అని కానీ లేకపోతే ఇంకేదని కానీ టెట్ అనే పేరుతో కానీ మనం ఇక్కడ అబ్జెక్షన్ చేయలేము. సో కాబట్టి వాళ్ళు ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్ టైం అనేది ఇచ్చారు. ఇది ఇంకా చాలా క్రూషియల్ అనమాట. ఎవరైతే ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో మంచిగా ఇప్పటివరకు ఎవరైతే రేస్లో ఉన్నారో వాళ్ళే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ని మంచిగా యూజ్ చేసుకుని జాబ్ అనేది అయితే కొట్టడానికి అవకాశం ఉంటుంది. సో చాలా తక్కువ టైమే ఉంటుంది. మళ్ళీ ఈ టైంని పొడిగించండి అని కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి అని కానీ అబ్జెక్షన్ చేయడానికి అయితే అవకాశం లేదు. సో ఈ విధంగా ఏంటంటే మనకి ఈ పేపర్లో క్లియర్ కట్గా అయితే ఏవైతే ఇంతకుముందు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఏవైతే ఉన్నాయో సో వాటికి మాత్రమే Dsc వేస్తాము, ఇంకా పెరిగే తగ్గే అవకాశాలు అనేవి కూడా ఏమీ లేవు. ఏవైతే ఇంతకు ముందు చర్చించిన పోస్టులు అనేవి ఉన్నాయో ఆ నెంబర్తోనే Dsc అనేది వేస్తామని కూడా ఇక్కడ క్లియర్గా మనకి మెన్షన్ చేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇదైతే మనకి క్లియర్గా పేపర్లో ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి వీటన్నింటి బట్టి చూసుకుంటే ఖచ్చితంగా Dsc నోటిఫికేషన్ ఇచ్చే తీరుతారు అనే ఒక ఆశ అనేది అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే టెట్ అనేది ఉంటుంది, ఆ టెట్ కమ్ టీఆర్టీ ఉంటుంది అనే మైండ్ సెట్లో ఉన్నారో వాళ్ళైతే పూర్తిగా వాళ్ళ మైండ్ సెట్ మార్చుకో మార్చుకొని సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే సో టెట్ అనేది ఇస్తే అది వాళ్ళ బెనిఫిట్ అవుతుంది. ఎవరైతే టెట్ క్వాలి అంటే టెట్ క్వాలిఫై కాలేని వాళ్ళు కానీ లేదా టెట్ ఇప్పుడు ఎలిజిబిలిటీ లేని వాళ్ళు కానీ ఉన్నారో, సో ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక బెనిఫిట్ ఉంటుంది. కానీ Dsc కోసం ఎదురు చూసిన వాళ్ళకి మళ్ళీ అది నిరాశ అనేది అవుతుంది. ఇది మనకి ఈ రోజు వచ్చిన న్యూస్ అయితే చూద్దాం. ఐదు రోజుల్లో Dsc నోటిఫికేషన్ అన్నారు కాబట్టి ఇస్తారా లేదా అనేది కూడా మనం అయితే తెలుసుకుందాం. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్, telegram link ఇస్తాను. అక్కడ మీరు జాయిన్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా వస్తాయి. యాప్లో మీకు అన్ని కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి, చాలా తక్కువ రేట్స్కే ఉంటాయి. ఒకసారి వెళ్ళి చూడండి. ఫ్రీ వీడియోస్ కూడా ఉంటాయి. చూసిన తర్వాత మీరే డిసైడ్ అవ్వండి సో కంటెంట్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇది మనకి వీడియోకి సంబంధించి. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.